కాకినాడ పోర్టు సెజ్లో YCP నేతలు అక్రమాలు చేసి ఉంటే చర్యలు తీసుకోవాలని ఆ పార్టీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. కాకినాడ సూర్యకళా మందిరంలో నిర్వహించిన ఉమ్మడి గోదావరి జిల్లా YCP నేతల విస్తృత సమీక్షా సమావేశంలో బొత్స పాల్గొన్నారు.
మా ప్రభుత్వం ఉన్న అధికారం ఉన్నప్పుడు ఇక్కడ కూర్చున్న పెద్దలను కానీ మా పెద్దలు ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే అక్రమంగా అన్యాయంగా తప్పు చేశామనుకుంటే, చేశామని నిరూపిస్తే చట్టపరంగా చర్య తీసుకోండి. ఎవరు అడ్డుతున్నారు, ఎవరు అడ్డు పెట్టారు? ప్రభుత్వం ఇవాళ మాది కాదు కదా, ప్రభుత్వం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కదా, అధికారంలో మీ కింద కదా పనిచేస్తారు, మా కింద పనిచేయట్లే కదా. మళ్ళీ ఈ మాటలు మాట్లాడతారుగా. మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు అక్కడికి, అక్కడ బియ్యం అక్రమంగా జరుగుతున్నాయంటే అంతకుముందు ఒక మంత్రి గారు వచ్చారు, ఆయన వచ్చి పరిశీలించారు, ఏవో అక్రమంగా ఉన్నాయి ఇవన్నీ రేషన్ బియ్యం అని చెప్పి కొన్ని సీజ్ చేశారు, కొన్ని తీసుకున్నారు. ఆయన వచ్చింది ఏంటంటే ఇక్కడ జరిగిపోతాను కాదు, ఆయన పార్టీ మంత్రి గారి తల మీద నమ్మకం లేక ఆయన వచ్చాడు.